హాయ్ అండి, welcome to traditional vantalu. ఈరోజు మనం హెల్దీ chat అయినటువంటి శనగలతో చేసిన chat తయారు చేయడం చూద్దాం. ముందుగా ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకున్నటువంటి శనగల్ని ఒక కుక్కర్ గిన్నెలో గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం వాటిని ఉడికించుకోవాలి. ఇలా ఉడికినటువంటి ఈ శనగల్ని పక్కన పెట్టుకొని అప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ తాలింపు అనేది దోరగా వేగాక అందులో మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి శనగలను కూడా వేసుకొని బాగా తాలింపులో కలిపే వరకు తిప్పాలి. ఇలా తాలింపులో వేగిన senagalu కొంచెంగా సాల్ట్, సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. కారం కారం సరిపడగా వేసుకోవాలి. అలాగే కారం, ఉప్పు, chat మసాలా మూడు ఈ శనగలకి పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. ఈలోపు మనం దీంట్లో కొంచెం టమాటా, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర అవి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర కూడా ఈ శనగల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసినటువంటి మిశ్రమాన్ని కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, కొత్తిమీర తీసుకొని ఈ శనగల్లో మొదటిగా టమాటా ముక్కలు, కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కలిపి గరిటతో మొత్తం కలుపుకోవాలి. తర్వాత పైన కొత్తిమీర చల్లి అంతే సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ అయిన శనగల chat రెడీ. మీరు ట్రై చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలకు ఎంతో హెల్దీగా ఉంటుంది.